ఓసీపీ త్రీ ఓసీపీ ఫైవ్ లలో ఈ మధ్య కాలంలో జరుగుతున్న బ్లాస్టింగ్ లపై బీఆర్ఎస్ నాయకులు తాజా మాజీ కార్పొరేటర్ బొడ్డు రజిత రవీందర్ ఎన్జిటి డీజీ ఎంఎస్ లకు ఫిర్యాదు చేశారు ఈ సందర్భంగా బొడ్డు రవీందర్ మాట్లాడుతూ రామగుండం ఏరియాలకు చెందిన ఓసీపీ త్రీ ఓసీపీ ఫైవ్ ప్రాజెక్టు నుంచి భారీ శబ్దంతో బ్లాస్టింగ్ బ్లాస్టింగ్ల మూతం అవుతుందని గతంలో ఇట్లాగే బ్లాస్టింగ్లు జరిగితే అనేక సార్లు మేము కార్పొరేటర్ గా మా డివిజన్ ప్రజలతో కలిసి అనేక ఉద్యమాలతో సింగరేణి యాజమాన్యంపై ఒత్తిడి తీసుకొచ్చి బ్లాస్టింగ్లు తగ్గించడం జరిగిందన్నారు కానీ ఈ మధ్యకాలంలో సింగరేణి ఉత్పత్తి లక్ష్యంగా సమీప ప్రాంత ప్రజలకు ఏమైనా పర్లేదని చెప్పి విపరీతంగా బొగ్గు తబ్బకాలను చేస్తూ టార్గెట్ కు మించి ఉత్పత్తి సాధిస్తూ ప్రభావిత ప్రాంతాలను ఇబ్బందులకు గురి చేస్తున్న సందర్భాన్ని సింగరేణి యాజమాన్యం ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని ఎన్జిటి డీజీఎంలకు ఈ రోజు రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు ఒకవేళ ఇప్పటికైనా సరే మీరు మీ తీరు మారినట్లు అయితే ఇంకా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం చేస్తామని బొడ్డు రవీందర్ సింగరేణి యాజమాన్యాన్ని హెచ్చరించారు ఈ మధ్యకాలంలో ఓసీపీ త్రీ ఓసిపి ఫైవ్ సంబంధించినటువంటి మూడున్నర కాగానే బాంబు బ్లాస్టింగులు తీవ్రత ఎక్కువైంది మేము ఎన్నిసార్లు కూడా ప్రభావిత ప్రాంతాలకు సంబంధించినటువంటి రామగుండం ప్రాంతం అంతా కూడా దద్దరింతా ఉన్నా కూడా ఎన్నిసార్లు సింగరేణి యాజమాన్యాలు చెప్పినా కూడా చెప్పినప్పుడే మంత్రంగా కొద్ది రోజులు బాంబు బ్లాస్టింగ్ తక్కువ చేస్తూ ఉన్నారు ఆ తర్వాత ఉత్పత్తి లక్ష్యంగా వీళ్ళు ఏమైనా పోయినా వీళ్ళు ఏమైపోయినా మంచిదే కానీ మేము సింగరేణి బొగ్గు తోడుకోవాలనే ఆలోచన తప్ప ఇక్కడ ప్రజలు మరి చచ్చిపోతారా బతుకుతారా అనే ఆలోచన లేకుండా ఉన్నది కాబట్టి మేము ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు ఇంటలేరు కాబట్టి ఈరోజు మేము అందరం కూడా పన్నెండవ డివిజన్ సంబంధించినటువంటి పెద్ద మనుషులందరం కలిసి ముఖ్యంగా ఈరోజు ఆఫీస్కి వచ్చి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కు స్పీడ్ పోస్ట్ చేయడం జరిగింది ఇప్పటికైనా సరే సింగరేణి యాజమాన్యం కొంచెం బుద్ధి తెచ్చుకొని మీ బ్లాస్టింగ్ తగ్గించకపోతే పెద్ద ఎత్తున రామగుండం కార్పొరేషన్ మొత్తం కూడా సింగరేణి యాజమాన్యంకు మీ జిఎం ఆఫీసులు ముట్టడి చేస్తామని అదేవిధంగా ఓసీపీలను కూడా నడవనీయకుండా చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తాము ఈ కార్యక్రమంలో రాసమల్ల విజేందర్ మేకల నవీన్ వేర్పుల ప్రదీప్ కోట రాజయ్య పత్యం పవన్ సాయిచరణ్ మీనయ్య శేఖర్ తదితరులు పాల్గొన్నారు